హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు మనం ముఖ్యంగా మనకు ఒక డేటింగ్ యాప్స్ గురించి మాట్లాడుకున్నాం. మనకి మనకి చాలామంది కూడా మనకు ఇప్పుడున్న జనరేషన్లో చాలా విధంగా చాలా సింపుల్గా ఏ విధంగా మనము చాటింగ్ చేయొచ్చు, ఏదైనా మనము అమ్మాయిలతో ఏమైనా చాటింగ్ చేస్తే మనకి ఏమన్నా చాలా జెన్యున్ యాప్స్ ఏమున్నాయని చెప్పి చాలా వరకు కూడా గూగుల్లోనే సెర్చ్ చేస్తారు, ప్లస్ ప్లే స్టోర్లోనే చెక్ చేస్తుంటారు. ఎక్కువగా మనకు ఇలా మనకు ఎందుకు చేస్తున్నారంటే డేటింగ్ యాప్స్లో మనకు మ్యాచెస్ ఇప్పుడు మ్యా తెలుగు మ్యాట్రిమోనీ ఇలాంటి మ్యాచింగ్ చేసుకోవచ్చు అంటే దాంట్లో మనకు ఇంతలా మనకు డబ్బులు కట్టాలి. దానికి డబ్బులు కట్టి మన దాంట్లో మ్యాచెస్ ఓపెన్ కావాలన్నా కూడా మనకు దాంట్లో డబ్బులు కట్టిన తర్వాతే దానికి అంతా మొత్తం కూడా మనకు ఆ యాప్ ఓపెన్ చేస్తానే లాగిన్ అయ్యేదానికి లాగిన్ అయిన తర్వాత ఎంత అమౌంట్ కడితేనే దానికి నీకు వాళ్ళకి మనకు ఓపెన్ అవుతుంటాయి. మనకు మిగతా ఆపోజిట్ మ్యాట్రిమోనీలో మనకు మ్యాచెస్ ఏ విధంగా చూడాలి, మ్యాచెస్ ఓపెన్ చేయాలంటే ఇంత అమౌంట్ అనేది మనకు దాంట్లో ఉంటుంది. దాంట్లో కనుక ఇంకో వెబ్సైట్లోకి వెళ్ళినా కూడా చాలా దాంట్లో కూడా ట్రై చేసినా కూడా ఏ యాప్లో కూడా జెన్యున్గా మనకు చాలా తక్కువనే చెప్పుకోవచ్చు మీకు తెలిస్తే. దాంట్లో డేటింగ్ యాప్స్ గురించి కూడా ఇప్పుడున్న జనరేషన్లో ఎక్కువ మంది కూడా డేటింగ్ యాప్స్ కోసమే ఎక్కువగా సెర్చ్ చేస్తుంటారు. ఇప్పుడున్న దాంట్లో డేటింగ్ యాప్స్ ఏవి ఉన్నాయి అని చెప్పి ప్లే స్టోర్కి పోతారు. ఫస్ట్ ప్లే స్టోర్లో చూసామంటే మనకు చూస్తానే ఫస్ట్దే మనకు ఫస్ట్ సెకండ్లోనే quick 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 dating apps అనేవి మనకు నేను క్విక్ క్విక్ అని రెండుసార్లు క్విక్ అనే ఉంది, ఇది చాలా సింపుల్గా కనెక్ట్ అవుతుందేమో అని చెప్పేసి చాలామంది కూడా క్విక్ క్విక్ dating యాప్స్ మనకు మేడ్ ఇన్ ఇండియా కూడా ఉంటుంది. చూస్తే చాలా వరకు కూడా మేడ్ ఇన్ ఇండియా ఉంది కదా, ఇంక ఇంకేం మనకి ఇబ్బంది లేదులే, మనకు ఏ విధంగా దీంట్లో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకు డేటింగ్ యాప్స్ దొరికేసిందిలే అని చెప్పేసి అలా దాన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకు డేటింగ్ యాప్స్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కూడా మనకు చాలా ఇంటర్ఫేస్ అనేది చాలా విధంగా సింపుల్గా చాలా జెన్ చాలా మనం చూస్తుంటే బా ఇది జెన్యూన్ ఏమరా అనుకునే విధంగా మనకు ఇంటర్ఫేస్ అనేది మనకు మెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత సింపుల్గా ఓపెన్ అయిపోతుంది. ఏ ఎంత సింపుల్గా ఉంది అని చెప్పేసి మనం ఓపెన్ చేసినప్పుడు మనకు కొన్ని పర్స పర్సనల్ డీటెయిల్స్ అని అడుగుతుంది. పర్సనల్ డీటెయిల్స్ అని అడిగినప్పుడు తర్వాత మనకు లాస్ట్లో కూడా మొబైల్ నెంబర్ కూడా వెరిఫికేషన్ మొబైల్ నెంబర్ కూడా అడుగుతుంది. పర్సనల్ డీటెయిల్స్ మనం ఎక్కడెక్కడ ఏం చేస్తున్నామో మన డేటా మన బయోడేటా మొత్తం కూడా అడుగుతుంది. దాన్ని ఇచ్చిన తర్వాత మనకు పర్సనల్ మొబైల్ నెంబర్ అడుగుతుంది. ఆ మొబైల్ నెంబర్ ఓటీపీ వచ్చిన తర్వాత మనకు లాగిన్ అనేది ఇంటర్ఫేస్ అనేది నెక్స్ట్ పేజీకి పోతుంది. అలా మనకు చూస్తుంటే మనకు తర్వాత తర్వాత స్టెప్ వచ్చి మనకు ఫస్ట్ మనకు మాట్లాడాలి, వీడియో కాల్ కానీ ఆడియో కాల్ మాట్లాడాలంటే డబ్బులు కట్టాలని అడుగుతుంది. డబ్బులు అనేది చూపిస్తుంది, ప్లానింగ్ అనేది చూపిస్తుంది మనకు. అలా మనకు వీడియో కాల్కి త్రీ రూపీస్, మనకి మన నార్మల్ కాల్కి వచ్చి ఇలా ఇన్ని పైసలు అనేది అనేది చూపిస్తుంది. నిమిషానికి వచ్చి ఫార్టీ ఫైవ్ పైసా ఇలా మనకు చూపించడం జరుగుతుంది. చాలామంది కూడా ఏమవుతుంది కదా ఇంక మాట్లాడుకోవచ్చు కదా అని చెప్పేసి మనకు రీఛార్జ్ అనేది దాంట్లో ఇంత అమౌంట్ అని పెట్టి రీఛార్జ్ చేసుకునేస్తారు. ఆ తర్వాత మనం చూసామంటే మనకు చాలా సింపుల్గా మనకు మన డేటా అంతా తీసుకుంటారు కదా, మన పర్సనల్ మెయిల్ ఐడి, ఆ తర్వాత వచ్చి మొబైల్ నెంబర్, ఇవన్నీ తీసుకున్న తర్వాత దాంట్లో ఏ మాత్రం మనకు రీఛార్జ్ కూడా చేసిన తర్వాత కూడా ఏ మాత్రం దాంట్లో ఉండదు. దాంట్లో మనకు అంత ఫేక్ అని తెలుస్తుంది. మనకు ఏదో మాట్లాడచ్చు అని చెప్పుకుంటే అంతే హిందీ హిందీ వాళ్ళు పెట్టేసి ఐదారు మంది పెట్టేసి అదే మనకి ఎవరు లాగిన్ అయినా కూడా వాళ్ళతోనే మాట్లాడేట్టుగా. అప్పుడు మనకు ఇంతకల్లా మనకు quick quick dating apps India అని చెప్పి మేడ్ ఇన్ ఇండియా అని చెప్పి మన తెలుగుకి సంబంధించి తెలుగుకు అయితే దీంట్లో వరస్ట్ అని హిందీలో కూడా ఒకే మనకి ఎవరు లాగిన్ అయినా ఒకే ఒక ఆర్ టూ పర్సెంట్ మాట్లాడతారు. అప్పటికి మనకి ఏమి డబ్బులు అనేది చాలా నష్టం అవుతుంటాయి. లాగిన్ అయిన తర్వాత పర్సనల్ డీటెయిల్ కూడా వాళ్ళు తీసుకోవడం, ఏదైనా ఫ్రా ఫ్రాడ్ చేసినా మనకు అవకాశం అనేది ఉండదు. ఇలాంటి దాంట్లో మనం డేటింగ్ యాప్స్లో మనం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి. ఎప్పుడు కూడా డేటింగ్ యాప్స్ ప్లే స్టోర్లో మనకు రివ్యూస్ చూసామని కూడా quick quick dating apps మనకు రివ్యూస్లో ప్లే స్టోర్ రివ్యూస్ ఓపెన్ చేసాం కాబట్టి దాంట్లో ఏ మాత్రం వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ ఇది ఫేక్, ఇది ఇది వేస్ట్, వరస్ట్, దీంట్లో పర్సనల్ డేటా ఇవ్వద్దండి, దీంట్లో చాలా వరస్ట్ యాప్, దీంట్లో ప్లే కాదు. First two or three members అంటే four point five four point five five ఇస్తుంటారు. ఇది మటుకు వాళ్ళు డేటింగ్ యాప్స్ కనుగొన్న వాళ్ళు మటుకే ఇస్తుంటారు. అది అబ్రాడ్ కంపెనీ అంటే పర్సన్సే వస్తారు. దీని మీద యాక్షన్ మటుకు గూగుల్ ప్లే స్టోర్ ఇలాంటి యాప్స్ అన్నింటినీ దాన్ని గూగుల్ ప్లే స్టోర్లో పెట్టేదానికి కూడా లైసెన్స్ తీసుకునే విధంగా ఏ యాప్స్ అంటే యాప్స్ మనం ప్లే స్టోర్లో పెట్టకుండా చేయాలని చెప్దాము. చాలా వరకు కూడా ఎలా ఈ విధంగా సింపుల్గా చాలా ఫ్రాడ్ అప్లికేషన్స్ కూడా మనకు జెన్యూన్ ఉండేది కదా మన ప్లే స్టోర్లో అనేది చాలా వరకు రిమూవ్ చేస్తుంది కదా అని చెప్పొచ్చు. దానిలో అయినా కూడా మనకు రిమూవ్ చేసినా కూడా వరస్ట్ యాప్స్ అనేది ఎక్కువగా ప్లే స్టోర్ అనేది రిమూవ్ చేస్తుంది. నూటికి నూరు పర్సెంట్ కూడా ప్లే స్టోర్లో ఉన్న యాప్స్ కూడా అన్నీ జెన్యూన్ అని మనం చెప్పలేము. హండ్రెడ్కు ఇప్పుడున్న జనరేషన్లో మనకు ఎక్కువ అమౌంట్ ఇచ్చి ప్లే స్టోర్కి దాని తర్వాత మనం ఆ యాప్ని వరస్ట్ యాప్స్ని కూడా దాంట్లో పెడితే చాలామంది డౌన్లోడ్ చేసుకుని చాలామంది ఇబ్బంది పెడుతుంటారు. ఇలాంటి దాంట్లో చాలామంది కూడా దీని గురించి తెలుసుకోవాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాం. Quick quick dating apps ఉంది తెలుగు కస్టమర్కి అయితే ఇది వరస్ట్ అనే చెప్పుకోవచ్చు. ఇలాంటి యాప్స్ మనకు చాలా దూరంగా చాలా దగ్గరగా చాలా దూరంగా ఉండాలి. చాలా దగ్గరగా అంటే మనం దగ్గరగా అయినా చాలా ఇబ్బంది పడకండి, చాలా దూరంగా అయితే మనకు ఉండాలి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ ఎప్పుడు ఇలాంటి వీడియోస్ చాలా వరకు కూడా ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ నుంచి చాలా దూరంగా ఉండాలా లేదా రియల్ ఆర్ ఫేకా ఇలాంటి దగ్గర నుంచి నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేయడం జరిగింది. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో అయితే ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి చిన్న బయోటెక్ ఛానల్.